అనుమో మేరగా విడలేనమ్మా దొరసాని నాగో అనుమో మేరగా. బాబు
నా నా ఇష్టం కా మారుస్తా, మీరు తెచ్చిచ్చినానేమే. లేవండి ఎన్ని బట్టలు ఈడు మార్చేదంటే యాయమ్మ నేను తెచ్చిచ్చినారా ఒక షెడ్డి అన్న నాకు మార్చినాడు అంట. బిరేబితులు వస్తామని నేను.
అయ్యా
ఏనాటి చిన్నదాన ఒలల నారేణ పండు సాయిదానా, నీ రేణు పండు సాయి మీద వాలింది మనసు రాణి ముద్దులు ఏయ్. మగారు.
బాబు, ఈ సమయం నన్ను పిలిచింది
ఆహా, ఈ సభారాష్ట్రములకు నీ ప్రాణనాథుడు పిల్లంపాడమ్మా.
ఎక్కడ బాబు?
అయ్యో ముట్టుకోద్దమ్మా, స్నానం చేసిందిలా నేను.
ఎక్కడ నాయనా?
ఆ జారముడు ఉన్నాడమ్మా.
నాయనా బాబు, నా వృత్తాంతం తెలుపు ఆలకించు నాయనా.
ఆహా,
పరమటకార దేశమున్నది ఓలుగుండాపురము మంత్రి శేఖరుడా
పరమటికాడ దేశమున్నది.
ఓలుగుండ పరిపాలన చేసే రాఘవలారెడ్డి నా భరత గారు. బాబు, ఓలుగుండ పరిపాలన చేసిన రాఘవరెడ్డి భార్య నేను దొరసానాగు అంటారు బాబు.
మరి ఇక సభారాష్ట్రములకు నీ ప్రాణనాథుడు పిల్లంపాడు కదమ్మా, అతి తొందరగా వెళ్ళేదమ్మా.
ఎక్కడ బాబు? అలాగే బాబు. సకల సకల సంతోషమతోన బయలుదేరినాది బామాదరసాని. ఆ తలారివన్నీ ఎంట తీసేనే బామాదరసాని పెదిరెడ్డి సాని. బాబు ఎక్కడైనా ప్రాణేశ్వరుడు? అబ్బా, ఎంత అందంగా ఎంత సుందంగా ఉన్నాడు బాబు.
ఆహా,
ధనప్రాణం చేద్దాం నాయన మా రెడ్డి వారికి.
వెళ్ళిపోయి.
నాద నాద నా ప్రాణనాథ నా ప్రాణనాథ నా దీవనేశ.
ఈ అందమైన నీ పాదములకు నేనే మొక్కెదనే. దాగి దాగి వారెడ్డి వారికి వందనాలు చేశా. ఒదిగి ఒదిగి వారెడ్డి వారికి వందనాలు చేశా. నాత ప్రాణేశ్వర, నీ పాదాలు 10,000 వందనాలండి.
అంగనామని నీకు అది లేదు.
ఏయ్! లేదు గిరి కూర్చో. అంగనా మరి నీకు దీర్ఘాయురస్తు, పుత్ర పౌత్రాభిరస్తు, సత్కీర్తిరో నీకు సద్భోగరస్తు, పుణ్యవతమైన భార్య దొరసాని నాకు లేలయవే. భామ,
నాత ప్రాణేశ్వర,
ఆశీర్వాదమే భామారో నీకు ఆశీర్వాదమే. ఆశీర్వాదము చేసిన వారికి చేసిన దోషము తొలగున భామ. సుఖీభవ సల్లగా వర్ధిల్లు దేవి.
నాత ప్రాణేశ్వర, అందరూ కలిసిన సభ మందుకు నన్ను పిలిచిన పనిలేం నాతో తెలపండి ప్రాణేశ్వర.
భార్య, ఎన్ని దినములైనదే భామ నిన్ను చూసి.
అవునండి,
ఈరోజు నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరవశమైతున్నదే భామ.
అవును ప్రాణేశ్వర, నాకు కూడా.
నన్ను భవదీయ దాసుని మనంబున నీయపు కించబూని తాకినా
అవునండి
అది నాకు మన్ననయ్యే భామ.
ప్రాణేశ్వర,
చెల్వయగుని పద పల్లవంబు మద్దన పులకాగ్ర కంటక విధానంబు తాకిన నొచ్చు నల్చు నేననియదా. అల్కమానవు కదా ఇకనైనా అరాల కుంతలా, అరాల కుంతల.
అవునండి
ఆ భామ,
నాత ప్రాణేశ్వర,
నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకుందును
భామి, నన్ను దోచుకుందువటే, భామ తరింతును నీ సల్లని శరణంబున నీడలోన.
అవునండి.
భామ తరింతును నీ సల్లని శరణంబున నీడలో, పూల దండవోలే కర్పూర కలికవోలే, కర్పూర కలికవోలే. ఏ నాటిదో మన బంధము ఎరుగరాని అనుబంధము,
అవునండి.
ఏ నాటిదో మన బంధము ఎరుగరాని అనుబంధము, ఎన్ని యుగాలైనా ఇది ఎగిరిపోని బంధం, చెదిరిపోని గంధం. నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దోచుకుందువటే. నా మదియే మందిరమై
అవునండి.
నీవే ఒక దేవతవై. భామ నా మదియే మందిరమై నీవే ఒక దేవతవై వెలసినావు నాలో, నే కలసిపోతు నీలో, కలసిపోతు నీలో. ఎంతటి నరజానవ నా అంతరంగమందు నీవు, ఎంతటి నరజానవ నా అంతరంగమందు నీవు, కలకాలము వీడని సంఖ్యలలు వేసినావు, సంఖ్యలలు వేసినావు. నన్ను దోచుకుందువటే, నన్ను దోచుకుందువటే వన్నెల దొరసాని,
కన్నులలో దాచుకుందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
ఆహా నన్ను దోచుకుందువటే. భామ,
నాత ప్రాణేశ్వర,
అయినా నిన్నిక్కడికి పిలిపించిన కారణమేమిటి తెలుపునా దేవి?
అలే అదేమిటో తెలుపండి ప్రాణేశ్వర.
ఆహా భామ వినవే బంగారు కోమాలి, భామ దొరసాని నీవు. 7 మంది కొడుకుల్ల సంపద మనకు కలిగినారు భామ,
అవునండి.
6 మంది కొడుకుల్లాకైనా ఎద్దులున్నాయి భామ.
అవును ప్రాణేశ్వర.
మన చిన్న కొడుకు ఎంగల్లరెడ్డికి ఎద్దులు లేవా అని భామ.
పరమట దేశము ఎద్దల బేరము పోదలసినాను బామ. భార్య, 7 మంది కన్ను కుమారులు కలిగి ఉండగా మన చిన్న కుమారుడైనటువంటి ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒకరిపైన ఒకరు వంతులు వేసుకుని మన సేద్యమంతా కూడా బందిరిపోతున్నది దేవి.
నాత ప్రాణేశ్వర,
మేమిప్పుడే పరమటి దేశం ఎద్దల వేరం వెళుతున్నాం. మాకు కావాల్సిన సత్యబత్తిములు కట్టుపంపు దేవి. ఏమిటి భామా, ఏమిటి నీ అలక? అయ్యా దేవి, ఎందుకు భామా?
నాత ప్రాణేశ్వర, ఎప్పుడు ఊర్లింటి దేశాలింటి పోతే నా దగ్గర ఉండి కాపురం చేసేది ఎప్పుడు ప్రాణేశ్వర?
ఆహా,
నేను వయసులో ఉండదా?